Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty five సంబంధించిన చాలామందికి ఆల్రెడీ ఇక్కడ తెలంగాణలో కంప్లీట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది కదా అన్న కౌన్సిలింగ్, మరి మనకి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు అప్డేట్ ఇస్తారు మా కొరకు అని చెప్పేసి అంటున్నారు. ఫ్రెండ్స్, అందరికైతే తెలుసు కదా, మనకైతే సెకండ్ ఫేజ్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో సో అవైతే మనకి ట్వంటీ ఫిఫ్త్ రోజునైతే రిలీజ్ అయినాయి. అదేవిధంగా అదేవిధంగా ఎవరైతే సప్లిమెంటరీ ఎగ్జామ్ రాసి దాంట్లో పాస్ అయిన వాళ్ళు ఉన్నారో వీళ్ళకి వచ్చేసి ఈరోజు అంటే ట్వంటీ ఎయిత్ ఈరోజు మార్నింగ్ ఆఫ్టర్ టెన్ తర్వాత అయితే మనకి ఈ యొక్క రిజల్ట్స్ అయితే వీళ్ళకి రిలీజ్ చేస్తారనమాట. సో రిజల్ట్స్ అంటే ఏం లేదు, ర్యాంక్స్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్, ర్యాంక్స్ ఇస్తారు. సో that మీరు వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే మనకి ఈ యొక్క అప్డేట్ అయితే ఉంటుందంట. సో నేను యాక్చువల్గా వేరే సైట్లో ట్రై చేశాను, బట్ అది రావట్లేదు. అందుకొరకని మీరు ఈ ఈ యొక్క వెబ్సైట్లోకి వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా రిజల్ట్స్ లేదా డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్, ఈ రెండింటి పైన దేన్నైనా యూజ్ చేసుకుంటూ మీరు ఇలా రిజల్ట్స్ చెక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చేసి మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసేసి మీ యొక్క రిజల్ట్స్ చూసుకోవచ్చు. దీంట్లో మీ యొక్క ర్యాంక్ కనిపిస్తుంది, మీ యొక్క మార్క్స్ కనిపిస్తుంది, అంతే. వేరాజ్ మీరు వచ్చేసి ఇక్కడ ర్యాంక్ కార్డ్లో డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ కనుక డౌన్లోడ్ చేసుకుంటే కనుక ఇందులో ఈ యొక్క మీ registration number, A P Z hall ticket number, date of birth enter చేసేసి మీ యొక్క ర్యాంక్ కార్డ్ చూస్తే మీ యొక్క మీ యొక్క ఓవరాల్ అంటే స్టేట్ వైజ్ ర్యాంక్ ర్యాంక్ ఎంత వచ్చింది, మీ కేటగిరీ వైజ్ ర్యాంక్ ఎంత వచ్చింది, అదేవిధంగా ఎన్ని మార్కులు వచ్చినాయి అండ్ మీకు ఫుల్ డీటెయిల్గా కనిపిస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటంటే అన్న, ఇప్పుడు first phase first phase result వచ్చిన వాళ్ళకి మాకు డిఫరెన్స్ ఏముంటుంది అంతగా, సో మేము ఇప్పుడు మళ్ళీ మాకు ఒకటి ఏంటంటే ర్యాంక్స్ ఎలా ఇస్తారు అండ్ ఫస్ట్ ఫేజ్ వాళ్ళకి వచ్చిన ర్యాంక్స్ ఇబ్బంది అవుతుందా అని చెప్పేసి దీనివల్ల ఎఫెక్ట్ అవుతుందా అని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఒకటి ఎగ్జాంపుల్ ఎలా ఇస్తారంటే వీళ్ళకి ఇప్పుడు కొత్తగా ర్యాంక్స్ ఇచ్చే వాళ్ళకి ఎలా ఇస్తారంటే సెకండ్ ఫేజ్ కావచ్చు అండ్ థర్డ్ ఫేజ్ ర్యాంక్స్ ఇచ్చే వాళ్ళకి ఎలా ఇస్తారు అంటే, ఇప్పుడు సపోజ్ అనుకుందాం వీళ్ళకి వచ్చేసి ఎవరికి ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ వచ్చింది అనుకుందాం, ర్యాంక్ థర్టీ ఫైవ్ థౌజండ్ వచ్చింది. సో ఎవరికి సెకండ్ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వాళ్ళకి థర్టీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వచ్చింది. వేరే సెకండ్ ఫేజ్ అండ్ థర్డ్ ఫేజ్లో వచ్చిన వాళ్ళకి ఎలా ఇస్తారంటే ఈ యొక్క థర్టీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ కూడా వచ్చింది అనుకోండి, thirty five thousand thirty five thousand point one మీకు క్లియర్గా చెప్తాను ఆగండి. ఇలా thirty five thousand point one rank కావచ్చు, లేదంటే ఇంకొందరికి వస్తుంది thirty five thousand zero zero point two rank కావచ్చు. సో ఈ విధంగా ఇస్తారండి ఫ్రెండ్స్. ఎందుకంటే ర్యాంక్స్ ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి కొత్తగా కొత్తగా ఇవ్వాలి కదా, దీనివల్ల మళ్ళీ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వాళ్ళకి కూడా ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు పాయింట్స్లో ఇప్పుడు మనకైతే ఈ యొక్క ర్యాంక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, దీన్ని బట్టి మీరు కన్ఫ్యూజ్ అయితే అవ్వకూడదు అండ్ ప్యానిక్ అయితే అవ్వకూడదు. ఏం పర్లేదు, ఇట్లా వచ్చినా కానీ ఎలా వచ్చినా ర్యాంక్ ర్యాంకే, అందులో అయితే ఏం డిఫరెన్స్ అయితే ఉండదు. సో ఒకటి ఏం డిఫరెన్స్ అంటే పాయింట్లో తీసుకుంటారు ఈ యొక్క వాల్యూస్ని, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇవ్వాలి కాబట్టి ఇంకా లోపల డెప్త్గా పోవాలి కాబట్టి అందుకొరకని పాయింట్లో ఉంటుంది ఆన్సర్. ఓకేనా? సో ఏం పర్లేదు అయినా కానీ ఈ యొక్క చెల్లుతుంది మన కౌన్సిలింగ్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అన్న కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది ఏంటి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో దాని గురించి కూడా నేను గుడ్ న్యూస్తో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. డెఫినెట్గా మనకి ఇప్పుడు ఈ యొక్క తెలంగాణలో కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మన వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా అయితే స్టార్ట్ చేసేస్తారు. సో కొంచెం దానికి గాను టైం పట్టిద్ది, ఎంతంటే ఒక టూ త్రీ డేస్లో మనకైతే అప్డేట్ అయితే వస్తుంది. ఈ టూ డేస్ లోపే ఎప్పుడైనా ఈ టూ డేస్ లోపే మనకి అప్డేట్ అయితే వస్తుంది అనమాట. సో వచ్చిన వెంటనే నేను మీకు అయితే అప్డేట్ చేస్తాను. అవునా బిఫోర్ మనకి కూడా ఎలా అంటే జూలై ఫోర్త్ వరకు ఫోర్త్ లోపు మనకైతే ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే తీసేసుకుంటారు. ఓకేనా? సో ఇప్పుడు July fourth before July fourth లోపు తీసేసుకుంటారు. ఓకేనా? సో ఆ లోపు మనకైతే అప్డేట్ అయితే వస్తుంది. డెఫినెట్గా నేనైతే మీకు ఇన్ఫార్మ్ అయితే చేస్తాను. ఈ లోపు అయితే మీరు కాలేజెస్ నేమ్స్ అవి అవి ఇవి అన్నీ మీరు పేర్కొనండి, అంటే I mean ఫేవర్గా చేసుకోండి ప్రతి ఒక్క నేమ్ని కావచ్చు, బ్రాంచ్ని కావచ్చు. ఓకేనా? సో నేను మళ్ళీ మీ మీ ముందుకైతే నెక్స్ట్ అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు keep watching to our channel. Thank you thank you for watching this and have a nice day.